ఒక్క హరీష్ వర్సెస్ సీఎం ప్లస్ ఎనిమిది మంది మంత్రులు. అసెంబ్లీలో కాళేశ్వరం కమిషన్ రిపోర్టుపై చర్చ. హరీష్ రావు ప్రసంగానికి పదే పదే అడ్డంకులు. ముప్పై సార్లకు పైగా అడ్డం తగిలిన సీఎం మంత్రులు. ఉత్తమ్ కుమార్ రెడ్డి తొమ్మిది సార్లు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏడు సార్లు, శ్రీధర్ బాబు ఐదు సార్లు, జూపల్లి కృష్ణారావు నాలుగు సార్లు, సీఎం రేవంత్ మూడు సార్లు, కోమటిరెడ్డి రెండు సార్లు, భట్టి విక్రమార్క రెండు సార్లు అడ్డగింత. సబ్జెక్ట్ పై మాట్లాడకుండా టాపిక్ డైవర్ట్. అందరికీ సమాధానం ఇచ్చిన హరీష్ రావు సబ్జెక్ట్ పై మాట్లాడే సమయంలో మైక్ కట్టు. సమయం దాటిపోయిందని మైక్ ఇవ్వని స్పీకర్, దండం పెట్టి అడిగినా కనుకరించినటువంటి స్పీకర్. ఇక రమ్మని చెప్పారు కదా, మొదలైతా ఉంది అసెంబ్లీ, రావాలే. మేము ఇప్పటికే ఆరు వందల పేజీ సిద్ధం చేసినాం. ఘోష్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చేసింది మాకు, దీని మీద చర్చించాల, సుదీర్ఘంగా చర్చిద్దాం, రావాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు మంత్రులంతా కూడా దాదాపుగా ఇప్పటికి ఒక నెల అయిపోయింది. ఘోష్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చి నెల అయిపోయింది. నెల అయిపోతే ఇక ఎప్పుడు అసెంబ్లీ సమావేశాలు వస్తాయా, కూసోవాలా, దీని మీద చర్చ పెట్టాలని చెప్పిర్రు. మరి కాళేశ్వరానికి ప్రధానంగా ఎవరు అప్పుడు ఉన్నటువంటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావే ఉన్నాడు సభల. హరీష్ రావు సభలు ఉన్నాడు. ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి గతంలో ఎట్లా చేసిర్రు, ఇవాళ ఆదివారం పెట్టిర్రు. అసలు నిన్న ఆదివారం సభ నడిపించారు. సరే, ఆదివారం సభ నడిపిస్తే నడిపించారు కాక, మరి చెప్తే వినాలి కదా. హరీష్ రావు పక్క చెప్తా ఉన్నాడు. చెప్తా ఉంటే ఎప్పుడైతే సబ్జెక్ట్ వచ్చిందో, సబ్జెక్ట్ మాట్లాడబోతా ఉన్నాడో, ఎనిమిది మంది మంత్రులతో పాటు ముఖ్యమంత్రి కూడా అడ్డం తగిలిండు. వాస్తవంగా ఎందుకంటే విజువల్స్ ఉన్నాయి. నిన్న అసెంబ్లీలో చర్చ జరిగింది, ఏదో ఉత్తగా చెప్పేది కాదు కదా. ఏం జరిగింది, ఎవరు మాట్లాడుతా అంటే ఎవరు అడ్డుకుంటా ఉన్నారు, మరి మాట్లాడే చర్చ పెట్టాలి కదా. ఆయనే కదా మంత్రి అప్పుడు, ఆయనకి పిన్ టు పిన్ తెలుసు కాళేశ్వరం గురించి. మరి ఆయన మాట్లాడుతా ఉంటే మైక్ కట్ చేసిర్రు. ఆయన మాట్లాడుతా అంటే మైక్ కట్ చేసిర్రు. మొత్తం ఉన్నాయి విజువల్స్ ఉన్నాయి, మీకు దొరుకుతాయి. మరి ఈ మాత్రం దానికి ఎందుకు పిలవాలి, ఈ మాత్రం దానికి ఎందుకు చర్చ పెట్టాలి? ఇక నిన్నంతా ఆగమాగం నడిచింది. అసెంబ్లీలో మాజీ మంత్రి హరీష్ రావుకు మంత్రులు టార్గెట్ చేశారు. ఘోష్ రిపోర్టుపై మాట్లాడుతుండగా పదే పదే అడ్డంకులు సృష్టించారు. ఏడుగురు మంత్రులు ముప్పై సార్లకు పైగా మధ్యలో జోక్యం చేసుకున్నారు. సబ్జెక్టుపై మాట్లాడకుండా చేశారు. మధ్యలో ఆరోపణలు చేయడంతో వాటన్నిటికీ హరీష్ ఒక్కడే సమాధానం ఇచ్చుకుంటూ వచ్చారు. అయితే తీరా ఘోష్ రిపోర్టుపై మాట్లాడుతుండగా ఇచ్చిన సమయం కంటే ఎక్కువ కేటాయించామంటూ మైక్ కట్ చేశారు. దండం పెట్టి అడిగినా కూడా ఇక ఇవ్వలేదు. కాళేశ్వరంపై పీసీ ఘోష్ ఇచ్చిన రిపోర్టుపై బీఆర్ఎస్ పార్టీ తరపున హరీష్ రావు ప్రసంగించారు. అయితే స్పీకర్ కేవలం ముప్పై నిమిషాలు మాత్రమే సమయం కేటాయించారు. దీంతో హరీష్ అభ్యంతరం తెలిపారు. కనీసం రెండు గంటల సమయం అయినా ఇవ్వాలని దండం పెట్టి మరీ అడిగారు. ఆ తర్వాత నివేదికపై మాట్లాడుతున్న హరీష్ రావు ప్రసంగానికి పదే పదే ముఖ్యమంత్రితో సహా దాదాపు ఏడు మంది మంత్రులు జోక్యం చేసుకున్నారు. ఒకటి కాదు, రెండు సార్లు కాదు, ఏకంగా ముప్పై సార్లకు పైగా ఆయన మాట్లాడుతుండగా మధ్యలో జోక్యం చేసుకున్నారు. ఈ నీటిపారుదల శాఖ మంత్రి, మరి అప్పుడున్న నీటిపారుదల శాఖ మంత్రి ఎక్స్ప్లెయిన్ చేయాలి దాని మీద. ఇవి దీన్ని బట్టి ఏమైతే అర్థమవుతుంది ప్రజలకి, ఏం అర్థమవుతుంది? అరే ఘోష్ కమిషను మొత్తం ప్రభుత్వం ఎట్లా చెప్తే అట్లే ఇచ్చినట్టున్నారు, ఒక రోజంతా మాట్లాడిపియాలి హరీష్ రావుని. ఓ రోజంతా మాట్లాడిపిస్తే అప్పుడు కాళేశ్వరం మీద ఏం జరిగిందో మొత్తం చెప్తాడు. ఆయన మాట్లాడిన తర్వాత ప్రభుత్వం దగ్గర ఆయన మాట్లాడేది కరెక్టా కాదా అని చెప్పేసి చేయాలి. చేయకపోతే ఇప్పుడు ఎట్లున్నది, ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నట్టు ఉన్నది, ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నట్టు ఉన్నది. ఇక తర్వాత బీసీ రిజర్వేషన్కి సంబంధించినటువంటి అంశం, స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి అంశం కూడా ఇక చర్చలో జరిగింది చర్చలో జరిగింది నా ఈ నాలుగైదు రోజులలో నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఇక నాలుగైదు రోజులల్లో ఇక ఊర్లో ఇప్పటికే హడావుడి స్టార్ట్ అయిపోయింది. కేవలం చర్చ పెడదామని చెప్పేసి ఈ చర్చను డైవర్ట్ చేసేసారు. ఈ చర్చను డైవర్ట్ చేసేసేసి స్థానిక సంస్థల ఎన్నికలు, తర్వాత ఇక బీసీ రిజర్వేషన్కి సంబంధించి అది కూడా ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం కూడా నిన్న చేశారు. మేము ఆల్రెడీ అన్ని చేసేసినాం, ఢిల్లీకి పోయి మేము ధర్నా చేసి వచ్చినాం, గవర్నర్ని కలిసినాం, కాకపోతే రాష్ట్రపతి దాన్ని ఆమోదం తెలపలేదు. కాబట్టి ఇప్పుడు రాజకీయ పరంగా ఇచ్చేటటువంటి ప్లాన్ మాత్రానికి కాంగ్రెస్ ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంది. ఇప్పుడు పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చేదానికి నిర్ణయం అయితే తీసుకుంది. ఇప్పుడు ఖచ్చితంగా బీఆర్ఎస్ కూడా ఇవ్వాల్సిందే, బీఆర్ఎస్ ఇవ్వాల్సిందే, బీజేపీ కూడా ఇవ్వాల్సిందే. కాబట్టి ఇక ఇది పక్కగా పోయింది కాళేశ్వరం కమిషన్ ఏదైతే ఉందో, ఎందుకంటే దీన్ని ఇప్పుడు సిబిఐకి అప్పచెప్పాలని చెప్తున్నారు. ఇక మళ్ళీ ఇప్పుడు సిబిఐకి అప్పచెప్పాలని చెప్తున్నారు, వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ కూడా అదే చెప్తున్నారు. ఇట్లా కాదు, గోస్ కమిషన్ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి సపోర్టెడ్ గా చేసింది, తీసుకుపోయి కేంద్రంలో పెట్టాలి, కేంద్రంలో పెడితే సిబిఐ దాన్ని దర్యాప్తు చేస్తుందని చెప్పేసి ఇక దాని మీద డైవర్షన్ నడిచింది. ఇక ఇప్పుడు స్థానిక సంస్థలకు సంబంధించి తర్వాత జూబ్లీ హిల్స్ జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి సంబంధించిన అంశం కూడా మరి నిన్న లేవనెత్తడం జరిగింది చర్చ. కాబట్టి నవీన్ యాదవ్కే మరి ఎక్కువగా ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. అజరుద్దీన్కి ఎమ్మెల్సీ ఇచ్చేసేసుకొని నవీన్ యాదవ్కి ఇస్తారు. మరి ఇక బీఆర్ఎస్ ఎవరికి సీట్ ఇస్తారనేది మాత్రానికి కొంత ఉత్కంఠగా అయితే జరిగింది. ఇక చర్చ మాత్రానికి ఇదే కథ, ఇదే కథ. ఆయన మాట్లాడబోతా అంటే వీళ్ళు ఆపుడు, లేదు మా రిపోర్టే కరెక్ట్ అని చెప్పడం, ఇంతకు తప్పితే ఇక నిన్న ఈ రెండు రోజులు కూడా వేస్ట్ అయిపోయినట్టే చర్చ. ఈయన మాట్లాడటం, ఆయన కట్ చేయటం, సెషన్ కోసేపు ఆపడం, ఇక ఇదే జరిగింది.